హలో గైస్, ఈరోజు కంటెంట్ వచ్చేసి షాపింగ్. షాపింగ్ పోదాం ఈరోజు. ఏమైనా షాపింగ్ చేద్దాం, మనోడికి ఏదైనా కావాలంట. సో ఏదైనా షాపింగ్ చేయడానికి పోదాం. ఏమైనా కొనాలనిపిస్తే కొందాం, లేకపోతే వచ్చేద్దాం అంతే.
సర్టిఫికేట్ సరే. కూర్చో. ఓకే, కూర్చో, పక్కా కూర్చో. సరే, కేడు జావజీ. టైం ఎక్కువ.
అయిపోయింది ఇప్పుడు. ఏ దీంట్లో ఏం నచ్చుతలేవు పారయ్యా, ఏ బాగాలేవు దీంట్లో.
టీ షర్ట్ చూపి, కోట్స్ ఉన్నాయి, చూపి ఒకసారి ఎట్లున్నది చూద్దాం.
రేపు కొనుక్కుందాం బాను, పోదాం పదా. సో గైస్, టైంపాస్కి షాపింగ్కి అయితే పోయి వచ్చినాము. షూస్ అంట ఏడు వేలు అంట, అన్నీ మూసుకొని వచ్చేసినాము. ఏదో వెయ్యి రూపాయలు రెండు వేలు అంటే కొంటాము, ఏడు వేలు కొని ఏం చేసుకున్నాం? కాళ్ళ కింద ఏడు వేలు పెట్టాలా, అవసరమా? బడాయి మస్తు ఎక్కువ, ఏడు వేలు పెట్టి కొంటాడంట ఏడు. సో గైస్, ఫుల్ చలి పెడుతుంది, చలి అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మ పొద్దున్న నుంచి అసలు చలే ఉంది, ఇంకా ఎండ వచ్చినా వచ్చినట్టే అనిపిస్తలేదు. ఓకే, మంట పెట్టుకొని కాసుకోవాలి ఇప్పుడు. బాయ్ మరి, రేపు కలుద్దాం.